ఫ్రెండ్స్, సానియా మీర్జా మృతి తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భార్యను చంపిన భర్త, యువతని చంపిన దుండగుడు. ఇంతలోనే బెంగళూరులో మరో దుర్ఘటన జరిగింది. సీనియర్ వేధింపులను తాళలేక బాగలూరులో ఓ పీజీ హాస్టల్లో విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే మృతురాలిని సానియా మీర్జాగా గుర్తించారు. సానియా మరణానికి కాలేజీలో సీనియర్ రిఫాన్ వేధింపులే కారణమని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించారు. అయితే సానియా చదివే కాలేజీలోనే రిఫాన్ చదువు పూర్తి చేసుకుని కాలేజీ వదిలి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ సానియాకు వేధింపులు ఆపలేదు. కేరళకు చెందిన సానియా గత 10 నెలల నుంచి తరచుగా కాలేజీకి వచ్చి వెళ్ళేవాడు. పీజీ వద్దకు కూడా వచ్చి సానియా ప్రేమ పేరుతో ఒత్తిడి చేసేవాడు. పలుమార్లు కాలేజీలో గొడవలు కూడా జరిగినట్లు ఆమె స్నేహితులు తెలిపారు. ఇది తట్టుకోలేక ఆమె పీజీలోనే గత గదిలో ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనపై బాగలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఏది ఏమైనా కానీ ఒక ఆడపిల్లని ఇలాగా హింసించి ఆత్మహత్య చేసుకునే చేయడం కరెక్ట్ కాదని నెటిజన్లు అయితే చాలా ఫైర్ అవుతున్నారు. అటువంటి వ్యక్తిని అయితే వదిలిపెట్టకూడదు, తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates చాలా subscribe. Thank you watching friends.